మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయం గురించి తెలుసుకుందాం. ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ సంపూర్ణ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యములు కలుగుతాయని ఆశిస్తూ, ఇప్పుడు సంతానం కోసం అందరూ తిప్పలు పడుతున్నారు, దాని గురించి సిరీస్ చేస్తున్నాము. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళందరూ కూడా ఏమనుకుంటారంటే, మామూలుగా వారి తల్లిదండ్రికి కూడా చెప్పకుండా అప్పుడే పిల్లలు ఏమిటి, 2-3 సంవత్సరాలు మనం ఎంజాయ్ చేసి టూరిజం చేసి మనం అప్పుడు మనకు కావాల్సిన పిల్లల్ని కందాము అని అనుకుంటారు. కానీ మనం ఆ విధంగా భగవంతుడు మనకు కావాల్సినప్పుడు సంతానం ఇవ్వడు. మనం కొత్తగా పెళ్ళైనప్పుడు వాళ్ళల్లో ఆకర్షణ శక్తి అన్నీ ఉంటాయి. అప్పుడే వాళ్ళకి భగవంతుడు పిల్లల్ని ఇస్తాడు. మనకు కావాల్సిన 2-3 సంవత్సరాల తర్వాత ఆగుదాం అనుకుంటే అది కొంతమందికి పని అవ్వదు. ఇక్కడ మనం ఆ తర్వాత మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని గుళ్ళు చుట్టూ తిరిగినా చాలామందికి అవుతుంది. ఎంచేతంటే కొత్తలో ఉన్నప్పుడే ఆకర్షణ శక్తి, వీడికి బలం, ఆమెకి బలం అన్నీ ఉంటాయి. ఈ విషయం వారి తల్లిదండ్రులకు కూడా చెప్పరు. అలా చేయకూడదు. ఏదో కొన్నాళ్ళు ఆగినా మనం భగవంతుడు ఇచ్చినప్పుడు మనం తీసుకోవాలి. అప్పుడే మనకి సంతాన యోగం కలుగుతుంది, వాళ్ళు కూడా స్ట్రాంగ్గా ఉంటారన్నమాట. ఈ విషయం విన్నందుకు మీ అందరికీ చాలా కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.